రుణమాఫీ కాని రైతుల వివరాలను నమోదు చేసేందుకు వ్యవసాయ శాఖ రేపటి నుంచి సర్వే చేపట్టనుంది. అర్హులై ఉండి మాఫీ కాని అన్నదాతల ఇంటికి వెళ్లి వివరాలు సేకరించనున్నారు. ఇందుకోసం రైతు భరోసా పంట రుణమాఫీ యాప్ రూపొందించారు. మరోవైపు రెండు లక్షల రూపాయలు దాటి రుణం తీసుకున్న వారి నుంచి అదనపు మొత్తాలను వసూలు చేసేందుకు బ్యాంకులకు వ్యవసాయ శాఖ అనుమతించింది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం. రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక ప్రక్రియను చేపట్టనుంది. రెండు లక్షల లోపు తీసుకున్న రుణాలను మాఫీ చేస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు రుణమాఫీ ప్రక్రియను చేపట్టింది. అయితే కొన్ని సాంకేతిక కారణాలతో అర్హులైనప్పటికీ కొంతమంది రైతుల రుణాలు మాఫీ కాలేదు. దీనిపై అటు ప్రతిపక్షాల నుంచి ఇటు రైతుల నుంచి నిరసనలు వ్యక్తం కావడంతో అర్హత కలిగి రుణాలు మాఫీ కాని రైతుల వివరాలను సేకరించాలని నిర్ణయించిన రాష్ట్ర ప్రభుత్వం రేపటి నుంచి కార్యాచరణ ప్రారంభించనుంది. అర్హులై ఉండి రేషన్ కార్డు లేక ఇతర కారణాల వల్ల రుణమాఫీ వర్తించని రైతుల వివరాల నమోదుకు రైతు భరోసా పంట రుణమాఫీ యాప్ను రాష్ట్ర వ్యవసాయ శాఖ రూపొందించింది. ఈ యాప్ను ఆదివారం అన్ని జిల్లాల వ్యవసాయాధికారులు, డివిజన్ మండల అధికారులు, విస్తరణాధికారులకు పంపించింది. రుణమాఫీ వర్తించని వారి ఇళ్లకు వెళ్లి క్షేత్రస్థాయి సమాచారం తెలుసుకుని యాప్లో నమోదు చేయాలని మార్గదర్శకాలు జారీ చేసింది. నమోదు అనంతరం రైతుల నుంచి ధృవీకరణ పత్రం తీసుకోవాలని, స్థానిక పంచాయతీ కార్యదర్శి సంతకం తీసుకోవాలని సూచించింది. ముందుగా ప్రయోగాత్మకంగా కొందరి రైతుల వివరాలను నమోదు చేసి పరీక్షించాలని ఆదేశించింది. మంగళవారం నుంచి సర్వే ద్వారా యాప్లో వివరాల నమోదు ప్రక్రియ ప్రారంభం కానుంది. రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసినా తమకు వర్తించలేదని రైతులు వ్యవసాయ శాఖ అధికారులకు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో అటువంటి రైతుల ఖాతాలను తనిఖీ చేసినప్పుడు రేషన్ కార్డు లేదని, చాలా మందికి కుటుంబ నిర్ధారణ కావాల్సి ఉందనే విషయాలు వెలుగుచూశాయి. దీంతో రుణమాఫీ వర్తించని వారి ఫిర్యాదుల పరిష్కారానికి ప్రత్యేక యాప్ను రూపొందిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇప్పటికే ప్రకటించారు. దీనికి అనుగుణంగా యాప్ను అందుబాటులోకి తీసుకొచ్చారు. రుణమాఫీ కాలేదని ఫిర్యాదు చేసిన వారి ఇళ్లకు వ్యవసాయాధికారులు వెళ్తారు. ముందుగా వారి రుణ ఖాతాలు, ఆధార్ కార్డులను తనిఖీ చేస్తారు. అనంతరం కుటుంబ సభ్యుల వివరాలు తీసుకుని యాప్లో అప్లోడ్ చేస్తారు. రుణాలున్న భార్యాభర్తలేగాక పద్దెనిమిదేళ్లు దాటిన వారి కుటుంబ సభ్యుల ఫోటోలు తీసుకుంటారు.
ఆ తర్వాత కుటుంబ యజమానితో ధృవీకరణ పత్రం తీసుకుంటారు. అందులో యజమాని తన రుణ ఖాతా, బ్యాంక్ బ్రాంచ్ వివరాలతో పాటు రుణమాఫీ కోసం కుటుంబ సభ్యుల వివరాలను ఇష్టపూర్వకంగా రాసి ఇస్తున్నట్టు పేర్కొంటూ సంతకం చేయాలి. సంతకం చేసిన చోటే మొబైల్ నంబర్ కూడా రాయాలి. వీటిని ధృవీకరిస్తూ గ్రామ కార్యదర్శి సంతకం చేయాలని వ్యవసాయ శాఖ నిర్దేశించింది. ఇదిలా ఉండగా రెండు లక్షల రూపాయలకు పైగా రుణాలు తీసుకున్న వారి నుంచి రెండు లక్షల రూపాయలు మినహాయింపు పోను అదనపు మొత్తాల వసూలు కోసం వ్యవసాయ శాఖ ఆదివారం బ్యాంకులకు లేఖ రాసింది. ప్రభుత్వం నుంచి ఆదేశాలు రాలేదని ఇప్పటి వరకు బ్యాంకులు రైతుల నుంచి అదనపు మొత్తాలను వసూలు చేయడం లేదు. ఈ విషయంలో రైతులు కూడా సందిగ్ధంలో ఉన్నారు. దీంతో తాజాగా అదనపు రుణ మొత్తంపై ప్రభుత్వం స్పష్టతనిచ్చింది. అయితే ఇప్పటికే అదనపు మొత్తంతో కలిపి రుణాలు చెల్లించిన వారికి రుణమాఫీ ఎప్పుడు చేస్తారనే విషయాన్ని ప్రభుత్వం వెల్లడించలేదు. దశల వారీగా చేస్తామని మంత్రి తుమ్మల ఇప్పటికే పేర్కొన్నందున త్వరలోనే దీనిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశముంది. Bureau report, Doordarshan news.